మార్కెట్ ఎనుగొండ అప్పన్నపల్లి నుంచి ఈ మెట్టుగడ్డ ఈ ప్రాంతం, Venkateswara colony, teachers colony, Padmavathi colony ఈ ప్రాంత ప్రజలకు అనుకూలంగా ఉండాలని చెప్పి ఈ మార్కెట్ కట్టారు. అంటే కింద కూరగాయలు అమ్మితే లేనిపోని క్రిములు పడతాయి, ఆరోగ్యకరం కాదని చెప్పి బ్రహ్మాండమైనటువంటి జీ ప్లస్ వన్ కట్టినాం. ఇది కట్టేటప్పుడు కూడా బీడీ కాలేజ్ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని రెండేళ్లు మూడేళ్లు తిప్పలబడి తిప్పలబడి రెండు మూడేళ్లు తిప్పలబడి ఆ మూడు సంవత్సరాలు తిప్పలబడి కట్టినటువంటి మార్కెట్ అది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాడు నేను ఓడిపోయి పోయినాడు ఎంత ఉందో సేమ్ యాజ్ గా ఉంది. రెండేళ్లు రెండున్నరేళ్ళు దగ్గర దగ్గర వస్తుంది. కనీసం ఈ దానికి కలర్ వేయించి ఓపెన్ చేయడానికే చేతనైతలేదా? సిగ్గు అనిపిస్తలేదా ఇట్లా తిరుగుతున్నప్పుడు ఎవరికైనా? ప్రభుత్వం ఉన్నటువంటి వాళ్లకు కనీసం ఏమనిపిస్తలేదా? కనీసం కలెక్టర్ అయినా పర్యవేక్షించారా? ప్రజాధనంతో ప్రజల అవసరాల గురించి కట్టినటువంటి మార్కెట్ను ఇట్లా పందులు, ఇట్లా దోమలు, ఈగలు, ఆ కుక్కలు పైన బాత్రూమ్లు పోయడానికి పెట్టిన ఫస్ట్ ఫ్లోర్ మొత్తం బాత్రూమ్ పోయినవేంట.
పందా బాత్రూమ్.
మందు మందు తాగడానికే, మందు తాగడానికే, తర్వాత బాత్రూమ్లు పోవడానికి, సిగరెట్లు తాగడానికి కట్టించినటువంటి మార్కెట్ ఇది. చూడండి ఇప్పుడు ఇమ్మీడియట్ గా ఎవరైనా చూడండి. మిగతా సెంటర్ ప్లేస్ లో ఉన్నటువంటి వాళ్లకు ఆర్అండ్బి పక్కన కట్టినాం ఇంకొక మార్కెట్. అందులో పేదవాళ్ళు, ముదిరాజులు చేపలు అమ్ముకోవడానికి, ఆరగటికలు కూర అమ్ముకోవడానికి, కూరగాయలు అమ్ముకోవడానికి పేద రైతుల గురించి కట్టింది. ఆ మార్కెట్లోనేమో ఏది గ్రంథాలయం చేస్తారండి. ఎవరు మార్కెట్ డిజైన్ లో కట్టినటువంటి మార్కెట్ మీద గ్రంథాలయం చేస్తారు. ఎవడైనా గ్రంథాలయం కడతారా? నువ్వు గంజిలో కట్టినటువంటి మార్కెట్ ఏమో మూడు ఫ్లోర్లు కట్టడానికి పెద్ద పునాది వేసినాం సెల్లార్తో పాటు. సెల్లార్ వేసి స్లాబ్ వేస్తే స్లాబ్ మీద రేకులు కప్పేస్తారా? ఏం చేస్తా ఉన్నారు? గోడౌన్, పాత గోడౌన్ ఉండే అబ్దుల్ ఖాదర్ దర్గా పక్కల, దాన్ని బ్రహ్మాండంగా రైతు బజార్ కట్టినాం. నాలుగు మూలల నలుగు మూలల రైతులకు, పేదవాళ్లకు దుకాణాలు పెట్టుకోవడానికి. ఇక్కడ మంచి మార్కెట్ అయితే ఇక్కడ చాయ్ డబ్బకు, పాన్ షాప్ ఆయనకు, పండ్ల ఆయనకు, కూరగాయల ఆయనకు పనికి వస్తుంది. ఇందులో పండ్ల దుకాణాలు కూడా పెట్టడానికి ప్లాన్ చేసినాం. ఎక్కడ చూసినా అడుగు అడుగున అడుగు ఆగిపోయినటువంటి ఇగో ఇవి ఇవి ఇక్కడ రా బాబు, ఇక్కడ చూడు ఈ ప్లాన్లు చూపి. ఈ ప్లాన్లు పైకి పోతే పైన వాడేసిరట ఇవి ప్లాన్లు. ఇవి ఒక్కొక్కటి ఈ టైప్ డిజైన్ ప్లాన్లు ఇవి. మా వాళ్ళు చూడడానికి పోతే పైన ఏం కనిపించడం అంటే పైన మందు బాటళ్ళు, గ్లాసులు, ప్లాస్టిక్ గ్లాసులు దొడ్డిపోయినటివి, తర్వాత సిగరెట్లు, ఈ ఈ ప్లాన్లు పైన పడేసిరండి. ఇంత దుర్మార్గంగా ఉంటుంది ఎక్కడైనా? మహబూబ్నగర్ ప్రజలారా, మీరు మౌనంగా ఉంటే వెనకటికి పద్నాలుగు రోజులకు ఒకసారి మంచి నీళ్ళు వచ్చినట్టే చేసి ఘనకార్యం చేసి ఈ నాయకులు. పద్నాలుగు రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చేటి. మేము వచ్చిన తర్వాత అదే పైప్ లైన్ లో గల్లా బట్టి రెండు రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చేటట్టు చేసినాం. ఇవాళ మిషన్ భగీరథ వచ్చిన తర్వాత రోజు నీళ్ళు ఇవ్వచ్చు. ఇట్లా ఈ దుస్థితికి వస్తే కళ్ళబడతలేదా? ఇదా ఇంత దుర్మార్గం.